హాయ్ అండి, కరకరలాడే టేస్టీ హోటల్ స్టైల్లో మనకి మినపగారెలు రావాలంటే ఎట్లా తయారు చేయాలో చూపిస్తున్నాను చూడండి. మనం గుళ్ళ మినపప్పే తీసుకోవాలండి, చాయ్ మినపప్పు తీసుకోకూడదు. గుళ్ళ మినపప్పులో జిగురు ఉంటుంది కాబట్టి ఆ గారెలు మనకి చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. 3 గంటల పాటు మినపప్పు నానబెట్టుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. చాలామంది నూనె నీళ్ళు వేయకూడదు, కచ్చాపిచ్చాగా రుబ్బుకోవాలంటారు. అలా చేయకూడదండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పప్పు ఎంత మెత్తగా రుబ్బుకున్నామో అలా రుబ్బుకొని మీరు గారెలు వేసుకోవాలి. దానిలో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర వేసి గారెలు వేసుకొని చాలా టేస్టీగా వస్తాయి. మినప్పప్పు కనుక మీకు పిండి జారుడుగా అనిపించి లేదా నూనె పీలుస్తున్నాయి, గారెలు సరిగ్గా రావట్లేదు అనుకుంటే 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేస్తే చాలా చక్కగా టేస్టీగా వస్తాయండి. ఇందులో నేను అసలు బియ్య పిండి కూడా వేయలేదు. ఓన్లీ నేను మినపప్పుని చాలా మెత్తగా చక్కగా గట్టిగా రుబ్బుకున్నానండి. Thank you for watching. Please.